ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పవిత్ర తిరుపతి లడ్డూ ప్రసాదంలో జరిగిన అపవిత్రత కారణంగా రాష్ట్ర శ్రేయస్సుకై చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం కర్నూలు రూరల్ మండలం బి తాండ్రపాడు గ్రామంలో మంగళగిరి కాలనీలో ఈ రోజు భూదేవి శ్రీదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అభిషేకం పూజా కార్యక్రమాలు చేయటం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో కల్తీ నెయ్యి జరిగిన సందర్భంగా ఈ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కి సంఘీభావంగా ఈ రోజు మేము శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దీక్షగా చేయటం జరిగింది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి 300 సంవత్సరాల చరిత్ర గల శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యం లడ్డు కాబట్టి ఆ లడ్డు అపవిత్రమైనందుకు ఈ శ్రీ వెంకటేశ్వర స్వామిని వారి శరణు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త ఆకెపోగు రాంబాబు, జనసేన పార్టీ నాయకులు సీనియర్ జన సైనికుడు జనసేన రాము, సోమేష్, సూర్యం, హనుమంతు, చిన్న నర్సప్ప, జన సైనికులు మధు, వంశీ, రాజు, మనోహర్, విజయ్ కుమార్, వీర మహిళలు పాల్గొనడం జరిగింది.
వెంకటేశం నమామి శ్రీహం వెంకటేశం స్మరామి. ఓం నమో వెంకటేశాయ నమః శ్రీనివాసాయ నమోస్తుతే. నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష సందర్భంగా ఆయన 11 రోజులు దీక్ష చేస్తున్నందుకు గాను ఈరోజు మేము కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం కర్నూలు రూరల్ మండలం బి తాండ్రపాడు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఆయనకు మద్దతుగా ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మేము ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ లడ్డు కల్తీ నెయ్యితో చేశారన్న సందర్భంగా మేము ఈరోజు ఈ కార్యక్రమంలో దీక్షకు సంఘీభావంగా మా పవన్ కళ్యాణ్ గారికి మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో తిరుపతి దేవస్థానము 300 సంవత్సరాల నుంచి ఆ కలియుగ దైవము వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా ఉండే తిరుమల తిరుపతి లడ్డు విషయంలో మేము పూర్తిగా చాలా బాధతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. దానికి అనుగుణంగా ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద, ఏడుకొండల స్వామి గోవింద గోవింద, శ్రీ నారాయణ గోవింద గోవింద.